హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss review అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. అదేంటి biggbossreview, మళ్ళీ బిగ్ బాస్ అయిపోయింది కదా? అవును, కానీ బిగ్ బాస్ బస్ అయితే నడుస్తుంది కదా, ఇంకా ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you, thank you so much. ఏది మీ పాదాలను అందరినీ ముందు పెట్టుకోండి. Bless me, bless me, bless me, bless me. Thank you and thank you so much. చెల్లెళ్ళు అయితే కంగ్రాట్స్ చెప్పుర్రి, తమ్ముళ్ళు అయితే కంగ్రాట్స్ చెప్పుర్రి, అన్నలైతే దీవించుండ్రి, వదినలైతే దీవించుండ్రి, అక్కలైతే దీవించుండ్రి, బాబాయిలు పిన్నిలు మీరు అందరు దీవించుర్రి, దీవించుర్రి, దీవించుర్రి. Bless me, bless me, bless me. ఎందుకు చెప్పినా కదా, షార్ట్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అండ్ అర్థం కానోళ్ళు ఇంకా చూడనోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నా. నాకు నేనెంత కష్టపడితే మీ అందరి సపోర్ట్ ఉంటే, మీ అందరు నా కుటుంబంలో భావించి నన్ను ఆదరించిన వాళ్ళకి నెగిటివ్లో పెట్టిన వాళ్ళని వదిలేస్తున్నా. పాజిటివ్గా నాకైతే ఎవరైతే రెస్పాండ్ అయ్యారో వాళ్ళందరికీ thank you so much. నాకు యూట్యూబ్ నుంచి అమౌంట్ అయితే వచ్చింది, నా ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. నిజంగా మీరందరూ ఉంటేనే నాకు ఈ ఈ ఈ మూమెంట్ అయితే నేను నిజంగా మీరందరూ నాకు సపోర్ట్ చేస్తేనే అది నాకు కలిగింది. అదైతే ఎట్లాంటి డౌట్ లేదు. నేనేదో గొప్ప చేసినా, ఏవో కామెడీలు వీడియోలు చేసినా అట్లా ఏం లేదు. దాన్ని మీరు చూసి ఆదరించి లైక్లు వేస్తేనే కదా, ఆ సపోర్ట్ మీరు ఇచ్చిర్రు కదా, దానికైతే thank you so much. ఈ వీడియో అమౌంట్ వీడియో ఎంత వచ్చింది, అసలు దాని ప్రాసెస్ ఏంది, ఇట్లాంటి వీడియోలు కూడా చేద్దాం అనుకుంటున్నా. ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి సపోర్టింగ్గా, అండ్ నాకు ఎంత అమౌంట్ వచ్చిందో, అసలు దాన్ని ఎలా వచ్చింది ఏంది అనేది ఆ వీడియో ఒకటి చేస్తా. ప్లస్ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళ కోసం కూడా కొన్ని హెల్ప్ అయ్యేలా వీడియోలు అయితే తీస్తా. ఎందుకంటే నేను ఫస్ట్లో పడ్డ టెన్షన్స్ మీరు పడొద్దు. నాకు చాలా కష్టమైంది అసలు. ఈ శాలరీ ఎప్పుడో వచ్చి ఉంటుండే, నాకు అన్నీ తెలిసి ఉంటే. ఎవరు తెలియదు, ఏం ప్రాసెస్ ఏంది తెలియదు, చాలా కష్టపడ్డా. ఆ కష్టాలన్నీ ఇంకా మీదట ఎవ్వరికి రాకుండా ఉండాలంటే నాకు అనిపించింది జెన్యున్గా కరెక్ట్గా రివ్యూ ఇచ్చేటోళ్ళు ఒకరు ఉండాలి, అసలు యూట్యూబ్ గురించి కరెక్ట్గా చెప్పేటోళ్ళు ఉండాలి. ఎందుకనంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు ఈ ప్లాట్ఫామ్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళ కోసమైనా నేను చెప్పాలి అని నాకు ఎందుకు అనిపించింది గట్టిగా. బిగ్ బాస్ తర్వాత అది స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఇంకా కొంచెం మీకు ఒక 3 days 4 days ఈ బిగ్ బాస్ the reviews అన్నీ అయిపోతాయి. దాని తర్వాత ఇదైతే స్టార్ట్ చేస్తా. పక్కా information, clarity information. BHNR channel open చేస్తే చాలు యూట్యూబ్ గురించి ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంటుంది అని మీరు నమ్మేలాగా. మీకు తెలుసు నేను ఎంత ఎంత ఇంగ్లీష్ కాకుండా ఎలా న్యాచురల్గా మాట్లాడతానో ఆ న్యాచురల్ పద్ధతిలోనే మన వీడియోలు అయితే ఉంటాయి. దానికి మీ సపోర్ట్ ఉండాలి. వీడియోను కొంచెం ముందరికి తీసుకెళ్తే మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అది ఒకటి మీ తరపు నుంచి నాకు కావాల్సిన హెల్ప్. ఎందుకనంటే మనలాగా ఛానల్ ఎవరైనా ఓపెన్ చేసుకొని పిల్లల్ని వేసుకొని బయటికి వెళ్ళలేని వాళ్ళు వీడియోలు చేసుకుందాము ఇట్లా అనుకునేటోళ్ళకు, నాకు ముఖ్యంగా లేడీస్కే అండి ఇది ఉపయోగపడుతుంది అని నేను చెప్పేది లేడీస్ గురించి. ఇవాళ రేపు పిల్లల్ని వదిలిపెట్టట్లేదు కాబట్టి పిల్లల్ని మనం చూసుకుంటూనే వాళ్ళని సెక్యూర్గా ఇట్లా ఒక పంజ్ అంటే ఒక రెక్కల కింద మనం దాచిపెట్టుకుంటూనే మన పని కూడా మనం చేసుకుని 4 రూపాయలు సంపాదించుకోవచ్చు. అలాంటి ఆప్షన్ బెస్ట్ ఆప్షన్ యూట్యూబ్. దాని గురించి అయితే ఖచ్చితంగా నేను ఆ వీడియో తీస్తా, ఆ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తా. అండ్ నాకెంత వచ్చిందన్న వీడియో ఖచ్చితంగా మీ ముందటికి రేపు వచ్చేస్తుంది. ఆ వీడియోనైతే మిస్ అవ్వద్దు. నాకు ఎంత వచ్చిందన్న అమౌంట్ చాలామంది అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా చేస్తే ఆ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, సపోర్ట్ చేయండి. స్టార్ట్ చేద్దామా? ఇంకా కళ్యాణ్ రివ్యూది అయితే స్టార్ట్ చేద్దాము. అంతకన్నా ముందు మళ్ళీ ఒకసారి ఇదే చెప్పగలుగుతా, పార్టీ అడుగుతున్నారు, అన్నీ అడుగుతున్నారు, స్టార్టింగ్ కదా, అమౌంట్ కొంచెం తక్కువ కదా. బరాబర్ నా తరపున నాకెంత అమౌంట్ పెరిగితే నేను ఆ రూపాయి ఉంచుకుని, నేను వెంకటేశ్వర స్వామి 7 వారాల వ్రతం మొదలుపెట్టిన రోజు కూడా దేవుడికి ఒక్కటే మొక్కిన, నాకు నేను అనుకున్న పని సక్సెస్ అయితే నేను నా తరపున ఎంత అవుతుందో అంత నేను ఒక రూపాయి అవసరం ఉన్నది అని అనుకునేటోళ్ళకు కూడా నేను అంత హెల్ప్ చేస్తాను నా తరపు నుంచి అని నేను మొక్కిన ఆ మొక్కును కూడా ఖచ్చితంగా తీర్చుకుంటా. నాకు ప్రజెంట్ నాకు సిచ్యువేషన్స్కి కూడా నాకు ఆ అమౌంట్ అవసరం కాబట్టి నాకే తక్కువ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎలాంటి పార్టీలు లేవు. కానీ బరాబర్ మీకు అందరికీ మంచి అమౌంట్ మంచి ఫలితాలు రాగానే మీకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నేను దానికి ప్రతిఫలం అయితే ఇస్తాను నా తరపు నుంచి. Thank you, thank you so much. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కళ్యాణ్ రివ్యూ చూసిన అయితే కళ్యాణ్ రివ్యూ చూసిన సూపర్ అసలు. మంచి మంచి అంటే ఒక సామాన్యుడు ఒక ఆర్మీ ఇంత గొప్ప ఘన విజయాన్ని సాధించినందుకు నాకు నిజంగా హార్ట్ఫుల్గా I'm proud of you. నాకు ఎలా అంటే నాకు ఒక కామనర్ అయ్యుండి ఇంకొక కామనర్ అలాంటి గెలుపుని సాధించడం అనేది నాకు ఎలాంటి, అందరు అంటున్నారు Tanuja PR, Tanuja PR, Tanuja PR. Okay, మీరు ఎన్ని అనుకున్న ప్రాబ్లం లేదు. కొంచెం చెప్పాలంటే కొన్నిసార్లు చెప్పాలంటే నాకు తనుజని సపోర్ట్ చేయడం వల్ల నాకు ఒక ప్లస్ పాయింట్ వచ్చిందేమో, కానీ కొన్ని నెగిటివ్ కూడా వచ్చినాయి, కొన్ని బూతులు కూడా వచ్చినాయి, కొన్ని చాలా వల్గర్ కామెంట్లు కూడా వచ్చినాయి. అవన్నీ తట్టుకున్నా, కానీ ఒక లేడీ విన్నర్ని చూడాలనుకున్నా. నాకు మొన్న ఎమోషనల్ అయ్యి ఆ వీడియో చేసింది కూడా కారణం అదే. చాలా ఏడుపు వచ్చేసింది నాకు. ఎందుకు ఎమోషనల్ అయినో ఏందో అని అంటే ఒకటే చెప్తా, నాకు ఆ టైంలో ఎలా అనిపించిందంటే ప్రతిదీ ఇంతేరా, ఆడవాళ్ళని ఎక్కడ ఎంకరేజ్మెంట్ లేదు.
ఏదన్నా నువ్వు తొక్కేస్తూ ఉంటారా అన్న ఫీలింగ్ వచ్చింది. ఆ విషయంలో నేను ఎమోషనల్ అయినా తప్ప కళ్యాణ్ గెలిచిండని ఏడుపు కాదు. కళ్యాణ్ గెలిస్తే నేను హ్యాపీ. మీకు అందరూ తెలుసు, చాలా వరకు నేను తనుజాకి ఎంత సపోర్ట్ ఇచ్చిండో కళ్యాణ్ కూడా అంత సపోర్ట్ ఇచ్చిన. నేను కళ్యాణ్ గురించి కూడా వీడియోలు పెట్టినా అని. కానీ నాకు తనుజ ఓడిపోవడం అంటే ఓడిపోలేదు, రన్నర్ అప్, బట్ ఆ కప్పు తీసుకోలేదు, అది కొంచెం బాధనైతుంది అంతే. అయితే కళ్యాణ్ విన్ అయిండు. కళ్యాణ్ ఇంటర్వ్యూ కూడా సూపర్ ఇచ్చిండు. శివాజీ అన్న అడిగే క్వశ్చన్లు అల్టిమేట్గా ఉంటాయి, అందరికీ తెలుసు. ఆ క్వశ్చన్లు అడిగినందుకు ఆన్సర్లు కూడా సూపర్గా ఇచ్చిండు. దీంట్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు అన్నప్పుడు మాత్రం కళ్యాణ్ అనొచ్చు అనొద్దు కానీ ప్రియా గురించి చెప్పిండు, మన శ్రీజ గురించి చెప్పిండు, ఇమ్ము గురించి చెప్పిండు, ఇంకా దివ్య వరస్ట్ ప్లేయర్ అని చెప్పిన దివ్యతోని బ్యాండ్ వేయించుకున్నాడు. ఆ విషయంలో దివ్య అలా చెప్పడం నాకు సపోర్ట్, నాకు ఒక అంటే అడుగు వేయడానికి, ఒక స్టెప్ వేయడానికి ఒక ఛాలెంజింగ్గా అనిపించిందని కూడా చెప్పిండు. కరెక్టే. మరి తనుజ ఎంత సపోర్ట్ ఇచ్చింది? నాకు నేను చూసినంత మట్టుకైతే, నేను బిగ్ బాస్ సీజన్ 9 మొదలుపెట్టినప్పుడు నా జర్నీ స్టార్ట్ చేసిన అగ్ని పరీక్ష నుంచి, అగ్ని పరీక్షలో హాఫ్ డే నుంచి నా జర్నీ స్టార్ట్ చేసిన, హాఫ్ డేస్ నుంచి అక్కడి నుంచి వీళ్ళని చూసుకుంటూ వస్తున్నా. అప్పుడు అసలు కళ్యాణ్ కనిపించలేదు, క్లారిటీగా చెప్తున్నా. ఎప్పుడైతే శ్రీముఖి ఇంటర్వ్యూలో ఫస్ట్ ఒక దాంట్లో నాకు అంత అనిపించిన తర్వాత ఇక్కడ నాకు అంత జెన్యున్గా నిజంగా చెప్తున్నా, నాకు అంత కళ్యాణ్ ఎక్కడ అంత అనిపించలేదు. మళ్ళీ బిగ్ బాస్ సీజన్ 9లో కూడా నాకు 2-3 వీక్స్ అసలు కళ్యాణ్ కనిపించలేదు. ఎప్పుడైతే తనుజ గేమ్లో వాళ్ళు ఆడుతున్నప్పుడు కూర్చుని పెట్టుకొని చెప్పిన వర్డ్స్ ఉన్నాయో ఆ తర్వాత కళ్యాణ్ వేరు. ఒక మోటివేషన్ స్పీచ్ లాగా తనుజ ఇచ్చింది చూడండి, నువ్వు ఇది కాదు, నువ్వు ఇలా ఉండొద్దు అని చెప్పినాక కళ్యాణ్ ఉన్నాడు చూడండి, అది కళ్యాణ్, అది కళ్యాణ్. ఆ టైం నుంచి కళ్యాణ్ని చూసిన నేను, ఆ రేంజ్లో కళ్యాణ్ ఉండాలి కదా. అంత సపోర్ట్ చేసిన తనుజాను ఎందుకు మరి అసలు గుర్తించలేదు? అసలు ఒక్కసారి కూడా శివాజీ గారు మాట్లాడినప్పుడు ఒక్క చిన్న మాట, తనుజ వల్ల నేను నా గేమ్ను మార్చుకున్నది తనుజ వల్లే, తనుజ వల్లే నా గేమ్ మారింది, నేను ఇలా ఉండగలిగినా అని చెప్పి ఒక్క మాట ఆ విషయంలో నిజంగా నాకు చాలా బాధగా ఉంది. చెప్పొచ్చో చెప్పొద్దో నాకు తెలియదు. అయ్యో ఎందుకు గెలిచి వచ్చినాక కూడా ఇలా చెప్తున్నావు అని అనడం మీరు అనుకోవచ్చు. కానీ నాకేమనిపిస్తుంది అంటే జెన్యూన్గా ఇక్కడ ఏది ఉంటే అది చెప్పేసేయాలి. చెప్పేస్తే హార్ట్ ఫుల్ ఫ్రీ అయిపోతుంది, తర్వాత మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు అని అయితే నాకు ఒకటి అనిపించింది. అలా మీకు ఏమన్నా ఉందా లేదా ఒకసారి మీరు క్లారిటీ ఇవ్వండి. బట్ నాకైతే ఉంది లోపల, నాకు నిజంగా ఉంది. అరే ఒక మనిషి మనం గెలుపుకు కారణమైన మనిషి, మనం గెలుపుకు కారణమైన మనిషిని మనం ఎలా మర్చిపోయాం అన్న మాట నాకు నచ్చలేదు. మోటివేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎప్పుడూ ఒక పని మనం మొదలుపెట్టినప్పుడు వీళ్ళ వల్ల ఆ పని ఏమవుతుంది, వీళ్ళు ఏ పని చేయగలుగుతారు, ఆహా వీళ్ళ వల్ల కానే కాదు ఆ పని, వీళ్ళు చెయ్యలేరు, వీళ్ళతో కాదు, నేను చెప్పలే వీడు ఓడిపోతాడని, నేను చెప్పలే వీడు ఇది చేస్తాడని, ఇలాంటి మాటలు ఎన్నో వింటాం. వాళ్ళు మనల్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయరు. అలాంటిది మన గెలుపును మొదలే గ్రహించి మనకు ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది చూడండి, ఒక మోటివేషన్ ఉంటుంది చూడండి, గొప్పది అది, చాలా గొప్పది. ఆ మోటివేషను ఎవరో కొంతమంది ఉంటారండి మన లైఫ్లో. అలాంటి వాళ్ళను గుర్తించకపోవడం చాలా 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 తప్పు. అది నాకు అస్సలు నచ్చలేదు. తనుజను అసలు అక్కడ కొంచెం కూడా గుర్తించకపోవడం, అంటే తనుజ వల్ల తన గేమ్ మారింది అని చెప్పలేకపోవడం నాకు ఇగో కంట్రోల్ అయితే లేదు. నాకు నిజంగా బాధగా ఉంది ఆ మూమెంట్, నిజంగా బాధగా ఉంది. ఫ్రెండ్ అని చెప్పిండు, ఓకే ఫ్రెండ్ అని చెప్పిండు, కానీ గెలుపుకి కారణం తనుజానే. క్లారిటీ ఎవ్వరు అవునన్నా కాదన్నా నేను మాత్రం మనస్ఫూర్తిగా ఒప్పుకుంటా, కళ్యాణ్ గెలుపుకి కారణం తనుజ అని. మీలో ఎంతమంది అలా అనుకుంటున్నారు అనేది మీరు కామెంట్ అయితే చేయండి. నాకు అలా అనిపించింది. ఈ విషయం చెప్పినాక నా విషయం కూడా ఒకటి చెప్పాలని ఉంది. యూట్యూబ్ పెట్టిన 2 years నుంచి యూట్యూబ్ ఉంది. అప్పుడు నేను జాబ్ చేస్తుండే. అయితే జాబ్ చేసుకుంటూ ఏదో యూట్యూబ్ చేస్తున్నా, ఏదో రోజుకో 2 వీడియోలు అట్లా టైంపాస్కి అట్లా పెట్టి, అంటే ఇన్కమ్ ఆల్రెడీ నాకు ఒక దగ్గర నుంచి ఉంది, అక్కడ ఫుల్ టెన్షన్ కూడా ఉంది. మెయిన్ అది కలెక్షన్ రికవరీ, ఆ ఫుల్ ప్రెషర్ ఉంది. ఆ ప్రెషర్లో నేను అంత వీడియోలు ఎక్స్పెక్ట్ చేయలే అక్కడ నుంచి. ఎప్పుడైతే నాకు ఒక రాంగ్ అనిపించింది, అంటే ఒక జాబ్లో కొన్ని ఇష్యూస్ ఉంటాయి కదా, అలా నాకు ఒక చిన్న ఇష్యూ, అరే ఇంత 100% నేను పెట్టినా, నేను ఇంత అంటే నా పని, నా ఇంటికన్నా నా పనిని ఎక్కువ చూసిన. ఎక్కడ నేను ఏదైనా పని చేస్తే అంతే అండి, నాకు ఒక పని నేను పెట్టుకున్నాను అనుకోండి, అది నాకు క్లిక్ అవ్వాలి, నాకు ఒక టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ నాకు రీచ్ అవ్వాలి. ఆ టార్గెట్ రీచ్ కాకపోతే నా మైండ్లో ఉండదు, పిచ్చిలేస్తుంది. అంటే నాకు నేను అనుకున్నది సాధించాలి, ఇది నేను సాధించకపోతే ఇది నేను కాదు అనే ఒక టార్గెట్ అయితే ఉంటుంది నాకు. అది అంటే నేను నా పనిలో నేను 100% ఇచ్చినప్పుడు నాకు అక్కడ నాకు ఒక నెగిటివిటీ తట్టింది. అంటే ఇప్పుడు మనం తీసుకునే వాళ్ళం, ఓనర్స్ అన్నప్పుడు ఇచ్చేవాళ్ళు. ఆ ఇచ్చేటోళ్ళతోని నాకు నెగిటివ్గా అనిపించినప్పుడు I'm drop వచ్చేసిన, వదిలేసిన. అది కాకుండా ఇంకోదన్నా చేసుకోవచ్చు అని వదిలేసిన. బట్ నాకు వచ్చినాక ఒకటే అనిపించింది, ఇక్కడ కాకుండా వేరే దగ్గర చేస్తాం. అఫ్కోర్స్ మన పనిని చూస్తారు, అక్కడ కొంచెం అటు ఇటు అయినా అవమానాలు భరించాలి తప్పదు. ఆ టైంలో నాకు యూట్యూబ్ చేయాలి అన్న థాట్ వచ్చినప్పుడు నాకు ఎంకరేజ్మెంట్ నా ఫ్రెండ్ ఇచ్చింది. తను నేను అసలు ఫస్ట్ కొట్లాడుకున్నాము, గొడవలు కొట్లాటలు ఇవే ఉంటుండే మా ఇద్దరి మధ్యలో జాబ్లో ఉన్నప్పుడు. ఎప్పుడైతే తను గొడవల దగ్గర నుంచి మేము ఇద్దరం ఎలా ఫ్రెండ్స్ అయ్యామో అసలు నాకు ఐడియానే లేదు, అది గుర్తుకు లేదు. కానీ ఫ్రెండ్స్ అయినాం, క్లోజ్ ఫ్రెండ్స్ అయినాం. ఆ ఎంకరేజ్మెంట్ నేను మర్చిపోలేను. ఈ 3 మంత్స్లో నాకు తను చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చింది. ఫస్ట్లో చెప్పాలంటే నా ఫ్యామిలీ కన్నా తన ఎంకరేజ్మెంట్ ఎక్కువ ఉంది. ఎవరికైనా ఫ్రెండే కదా ఫస్ట్ ఎంకరేజ్మెంట్. అరే ఏ పని చేసినా అరే నువ్వు తోపురా, నువ్వు చెయ్యిరా, నువ్వు తురుమురా, ఇలాంటి ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు, అందరికీ ఉంటారు. నాకు ఒక ఫ్రెండ్ ఉంది, తన ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఈ స్టేజ్లో ఉన్నా. అంటే గొప్పగా ఏదో సాధించేసినాను కాదు, కాకపోతే నేను యూట్యూబ్లో ఫస్ట్ శాలరీ తీసుకోవడానికి కారణమైన ఫ్రెండ్. అంటే నాకు సపోర్టింగ్, నాకు ఎంకరేజ్మెంట్, ఎలా చేసినా చేసినావు బాగుంది, ఇంకా చేయి ఇంకా చేయి అని చెప్పి చెప్పిన ఫ్రెండ్ ఉంది. ప్రతి లైఫ్లో ఒకరు ఉన్నట్టే నాకు ఒక లైఫ్లో నా ఫ్రెండ్ ఉంది. తన పేరు కృష్ణవేణి. నాకు చాలా సపోర్ట్ ఇచ్చింది. తనకు ఒక ఛానల్ ఉంది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసింది. అంటే 3 మంత్స్ అవుతుంది ఈ బిగ్ బాస్ టైంలోనే. బిగ్ బాస్ సీజన్ 9 అని చెప్పి స్టార్ట్ చేసింది. సక్సెస్ అవుతుంది ఏదో ఒక రోజు. కానీ ప్రజెంట్ నాకు ఆ ఎంకరేజ్మెంట్ ఇచ్చి నన్ను ముందుకు తీసుకెళ్ళిన నా ఫ్రెండ్కి నాకు ఈ ఎపిసోడ్ ద్వారా ఇంతమంది ముందట నేను చెప్తున్నా, నేను ఎప్పుడూ ఇచ్చిన ఎంకరేజ్మెంట్ని మర్చిపోను, నిన్ను మర్చిపోను, లైఫ్ లాంగ్ ఇక్కడ ఉంటావు, ఇది మాత్రం చెప్పగలుగుతా. అబ్బా ఎంత రిలీఫ్గా ఉంది తెలుసా ఫస్ట్ శాలరీ. అంటే ఎన్నో నెగిటివిటీలు చూసినాం కదా, ఏమవుతుందో ఏందో ఏందో. యూట్యూబ్ బోర్డు కూడా తక్కువేం కాదు, మన యూట్యూబ్ అన్న పెద్దన్న తక్కువేం కాదు, చాలా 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 పెడతాడు టెన్షన్స్ మరీ దారుణంగా. అవన్నీ దాటుకొని ఈ స్టేజ్కి వచ్చినాం కదా, ఫుల్ హ్యాపీ. తనుజ విషయంలో కొంచెం ఆ బాధ ఉంది, కళ్యాణ్ అలా చెప్పలేకపోవడం అదొకటి. ఎనీవే రాని ఎప్పుడైనా రానియే. మన శివన్న చెప్పిండు కదా ఇంటర్వ్యూలో, సూపర్ అసలు తనుజ గురించి. ఆ వీడియోనైతే నేను అస్సలు వదలను. ఫైర్ బ్రాండ్ వీడియో మరి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వస్తా. మన ఫైర్ బ్రాండ్ గురించి ఏం చెప్పిండు, ఏం ఇన్ఫర్మేషన్ ఉంది మన రివ్యూలో అసలు తగ్గేదిలే. నెక్స్ట్ వీడియోతో కలుసుకుంటా. మరి మీ వల్ల ఈరోజు ఈ హ్యాపీనెస్ మీరే కారణం. Thank you so much.